కూటమి సర్కార్ గ్రాఫ్ ఢమాల్ అని చెప్పేసి గ్రేట్ ఆంధ్ర వాళ్ళు ఒక ఆర్టికల్ రాశారు. ఆర్టికల్ పూర్తిగా చదివిన తర్వాత వాళ్ళు రాసినటువంటి పాయింట్స్ అన్నీ కూడా నిజమే. రీసెంట్గా జరుగుతున్నటువంటి పరిణామాలన్నింటిని కూడా వాళ్ళు ఒకసారి రిమెంబర్ చేస్తూ ఇవన్నీ కూడా కారణాలు అవుతాయి. పడిపోయినంటే వైసీపీకి మంచి అవకాశం కల్పించింది ఈ కూటమి ప్రభుత్వమే అని చెప్పేసి వాళ్ళు రాసుకొచ్చారు. ఎందుకంటే కూటమి కూటమికి ఏపీలో అపరిమితమైనటువంటి అధికారాన్ని ఇచ్చారు ప్రజలు. అధికారం చేపట్టే ఒకటిన్నర కాలం ఒకటిన్నర సంవత్సరం కూడా పూర్తి కాల ముగియకుండానే ప్రజా వ్యతిరేకత టాక్ పీక్ లెవెల్కి వెళ్ళిపోయింది. ఇది ఊహించని పరిణామం. చంద్రబాబు గారి ఫోర్ పాయింట్ ఓ పరిపాలన ఇంత అధ్వానంగా సాగుతుందని చెప్పేసి ఎవరు కూడా ఊహించి ఉండరు. సార్వత్రిక ఎన్నికల్లో ఘోర పరాజయాన్ని మూటగట్టుకున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు గెలుపు మీద ఆశ సిగిరించడం కూటమి పాలన మీద వ్యతిరేకతే కారణమని చెప్పేసి స్పెషల్గా చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు. చిన్న చిన్న అంశాలే తోడై చివరికి కూటమి శ్రేణుల్లో అసంతృప్తి, వ్యతిరేకతను పెంచాయి బీభత్సంగా. జస్ట్ పదహారు నెలల కాలానికే ఈ పరిస్థితి వచ్చింది కూటమికి, కూటమి ప్రభుత్వానికి. ఇక రానున్న మూడున్నరేళ్లలో ఊహించుకుంటేనే కూటమి వెన్నుల్లో వణుకు. జూనియర్ ఎన్టీఆర్ గారి మీద అనంతపురం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ నోటి దురుసు, Tadipatri municipal chairman J C Prabhakar Reddy వ్యవహారం, ఆయన ఏ విధంగా పోలీసులను కూడా చూడకుండా ఏ విధంగా తిరుగుతున్నాడో మనం చూస్తున్నాం. జమ్మలమడుగు బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి మధ్య గొడవలు, ఒకవైపు J C Prabhakar Reddy versus Jammalamadugu B J P M L A M L A Adinarayana Reddy, అదేవిధంగా ఆదినారాయణ రెడ్డి వర్సెస్ ఆయన సీఎం రమేష్, వీళ్ళిద్దరు వీళ్ళందరి వీళ్ళ ముగ్గురి మధ్య ఏ విధంగా పోరు నడుస్తుందో కూడా ప్రతి ఒక్కరు కూడా తెలిసిన విషయమే. ఇంకా కడప, కమలాపురం ఎమ్మెల్యేలు, కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి, కమలాపురం ఎమ్మెల్యే చైతన్యరెడ్డి, వీళ్ళిద్దరి మధ్య విభేదాలు తీవ్ర స్థాయిలో ఉన్నాయి. కడప ఎమ్మెల్యే మీద సొంత పార్టీలో అసమ్మతికి పుత్తా నరసింహారెడ్డి వెన్నుదన్ను కూడా ఇస్తున్నాడు. కడప తెలుగుదేశం పార్టీలో పచ్చగడ్డి వేస్తే బగ్గుమనే పరిస్థితి కూడా వచ్చేసింది. ఇంకా అదేవిధంగా పులివెందుల, ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ బీజేపీ నేతలు అనుసరించినటువంటి నియంతృత్వ పోకడలు కూటమి మీద తీవ్ర వ్యతిరేకత తీసుకొచ్చాయని చెప్పేసి కూడా చెప్పుకోవాలి. అదేవిధంగా కృష్ణా జిల్లాకి వెళ్తే Vijayawada M P Kesineni Chinni versus Tiruvuru M L A Kolikapudi Srinivasarao మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటుంది. వాళ్ళిద్దరి మధ్య వ్యవహారంలో ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కూడా ఇన్వాల్వ్మెంట్ కావడం లేదు. వాళ్ళిద్దరి మధ్య ఇంతకాలం అంతర్గతంగా ఉన్నటువంటి విభేదాలు రెండు రోజుల నుంచి ఏ విధంగా రచ్చ అవుతుందో కూడా మనం చూస్తున్నాం. ఎన్నికల సమయంలో కేశినేని చిన్నికి ఐదు కోట్లు ఇచ్చానంటూ బ్యాంక్ స్టేట్మెంట్స్తో సహా ఆధారాన్ని కూడా బయటపెట్టడంతో పార్టీ అదేవిధంగా ప్రభుత్వం యొక్క పరువు వీధిలో పడింది అనేసి ఈవెన్ పచ్చ మీడియాలోనే పచ్చ మేధావులందరూ కూడా చెప్పుకుంటున్నారు. అలాగే Gannavaram M L A Gannavaram Telugu Desam party M L A Yarlagadda Venkatrao మీద సొంత పార్టీ నేతలే తిరుగుబాటు బావుట ఎగరవేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుల్ని యార్లగడ్డ వెంకట్రావు దూరం పెట్టాడని చెప్పేసి బహిరంగంగానే ఆరోపణలు చేస్తున్నారు. అదేవిధంగా కూటమిలో విభేదాల్ని ఇటీవల అసెంబ్లీ సమావేశాల్లో మనం చూసాం, వాళ్ళకు వాళ్ళే బయట పెట్టేస్తున్నారు. Deputy C M Pawan Kalyan Telugu Desam party M L A Bonda Uma నిలదీశాడు. అసలు పవన్ కళ్యాణ్ అందుబాటులోనే లేడు, కాస్త అందుబాటులో ఉండాలి అనేసి అనేసి అసెంబ్లీ వేదికగా బోండా ఉమా గారు ప్రస్తావించాడు. బోండా ఉమా వైఖరి పవన్ కళ్యాణ్కి కోపం తెప్పించింది. ఆ మాటల్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ డిమాండ్ చేశాడు. ఇవన్నీ చర్చకు దారితీశాయి. అలాగే B J P M L A Kamineni, Telugu Desam party M L A మన నందమూరి బాలకృష్ణ మధ్య మెగాస్టార్ విషయమై ఏ విధంగా వివాదం చెలరేగిందో కూడా మనం చూసాం. తీవ్ర రాజకీయ నష్టానికి దారితీసింది. అలాగే తమ పనులేవి కూడా సాగడం లేదు, కనీసం ట్రాన్స్ఫర్ చేయించుకోలేని దుస్థితి ఏర్పడిందని చెప్పేసి శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి అసెంబ్లీలో చేసినటువంటి ప్రసంగం మనం చూసాం. దాని మీద చంద్రబాబు నాయుడు గారు ఫైర్ అవడం కూడా చూసాం. అదేవిధంగా శ్రీకాళహస్తి జనసేన మాజీ ఇన్ఛార్జ్ కోటా వినూత మరోసారి వార్తల్లోకి ఎక్కింది. హత్యకు గురైనటువంటి ఆమె డ్రైవర్ రాయుడు రికార్డ్ చేసినటువంటి వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఇందులో బొజ్జల సుధీర్ రెడ్డి కుట్రతోనే వినూత వ్యక్తిగత రహస్యాల్ని వీడియోలో చిత్రీకరించాలని చెప్పేసి ప్లాన్ చేసినట్టు చెప్పడం ఏ విధంగా కలకలం రేపిందో మనం చూసాం. ఈ వివాదం తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ మధ్య గ్యాప్ పెంచిందనేసి చాలామంది అనుకుంటున్నారు. మరి ముఖ్యంగా పవన్ కళ్యాణ్ మౌనం జనసేన శ్రేణులకు కోపం తెప్పిస్తుంది. ఇటీవల చూసాం, కందుకూరు నియోజకవర్గంలో లక్ష్మీనాయుడు హత్య కూడా ప్రభుత్వం మీద ఒక సామాజిక వర్గం ఆగ్రహం పెంచుకోవడానికి దోహదం చేసింది. ఒక పవన్ కళ్యాణ్ సామాజిక వర్గానికి చెందినటువంటి లక్ష్మీనాయుడు మీద తెలుగుదేశం పార్టీ నాయకుడు, కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి ఏ విధంగా దాడి చేసి చంపేశాడో మనం చూసాం. దాని మీద ఆ రెండు వర్గాల మధ్య ఏ విధంగా చిచ్చు రేగుతుందో కూడా మనం చూసాం. చేతులు కాలేక ఆకులు పట్టుకున్న పట్టుకున్నట్టు ప్రభుత్వ స్ప స్పందన కూడా అంతంత మాత్రమే. ఇది చాలదన్నట్టు ప్రతిసారి హోంశాఖలో డిప్యూటీ సీఎం ఇన్వాల్వ్మెంట్ జోక్యం కూటమిలో విభేదాలకు దారితీస్తుంది. పవన్ కళ్యాణ్ మీద డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు గారు వెతకారం, జనసేన శ్రేణులకు కోపం తెప్పించడం, ఇవన్నీ కూడా ప్రభుత్వం మీద వ్యతిరేకత నింపేలా కూడా ఉన్నాయనేసి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇక ప్రభుత్వ ఉద్యోగుల్లో రోజు రోజుకి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద విపరీతమైన కోపం పెరిగిపోతుంది. సచివాలయ ఉద్యోగులైతే నిప్పులు చెరుగుతున్నారు. డిఏ పేరుతో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం సరికొత్త డ్రామా చేశారు, బెడిసి కొట్టింది. ఆ తర్వాత ప్రభుత్వం దిద్దుబాటు చర్యలు చేపట్టినా అప్పటికే ప్రభుత్వ వైఖరి ఇదే అన్న అసంతృప్తి ఉద్యోగులు మరింత బలంగా నాటుకుపోయింది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల కాలంలో పదకొండు డిఏలు ఇస్తే ఈ కూటమి ప్రభుత్వం ఒకటిన్నర సంవత్సరం అయిపోతున్నా కానీ ఇప్పటివరకు ఒక డిఏ ఇవ్వడానికి కూడా బాధపడిపోతుంది. గత ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం కోసం సంపూర్ణంగా పనిచేసినటువంటి ప్రభుత్వ ఉద్యోగుల వ్యతిరేకత తెలుగుదేశం పార్టీకి ప్రమాదకర సంకేతమే అని చెప్పేసి చాలామంది తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులే మాట్లాడుకుంటున్నారు. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో తీసుకొచ్చారంటే ప్రభుత్వ వైద్య కళాశాలలు పదింటిని పీపీపీ మోడల్లో అభివృద్ధి చేయాలనే విధానం మీద ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత కూడా కనిపిస్తుంది. అప్పనంగా తమ వాళ్ళకు కట్టబెట్టేందుకు ప్రైవేట్ వైపు ప్రభుత్వం కూడా కూటమి ప్రభుత్వం మొగ్గు చూపిందని చెప్పేసి ప్రజలందరూ కూడా విశ్వసిస్తున్నారు. ప్రైవేట్ కళాశాలల విషయంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి కోలుకోలేని దెబ్బ రానున్న తగలబోతుంది అనేసి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అలాగే కల్తీ మద్యం తయారీ కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి మచ్చగా మిగిలిపోతుంది. ప్రజా వ్యతిరేకత ప్రజా వ్యతిరేకత నుంచి బయటపడేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనే అనేసి చెప్పడానికి మాజీ మంత్రి జోగి రమేష్ గారి పేరు ఈ కూటమి ప్రభుత్వం తీసుకొచ్చింది. ఎవరు నమ్మే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే అడ్డంగా బుక్ అయింది తెలుగుదేశం పార్టీ మాజీ తెలుగుదేశం పార్టీ మాజీ నాయకులే, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, ఒక నియోజకవర్గం ఇన్ఛార్జే దొరికినటువంటి ముగ్గురు కూడా ప్రధాన నిందితులు కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళే. సో దాన్ని జోగి రమేష్ గారి మీద నెట్టే ప్రయత్నం కూడా చేశారు. దాన్ని ప్రజలు ఎవరు కూడా నమ్మే పరిస్థితులు లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో మద్యం తయారీలో అవినీతి జరిగిందని చెప్పేసి కేసులు, అక్రమంగా కేసులు, అరెస్టులు, ఎటు పడితే అది కేసులు పెట్టారు, ఎవరిని పడితే వాళ్ళు జైల్లో పెట్టారు. జర్నలిస్ట్ జర్నలిస్ట్ అని కూడా చూడలే, జర్నలిస్ట్ని కూడా తీసుకెళ్ళి కొమ్మినేని శ్రీనివాసరావు లాంటి వ్యక్తులను కూడా తీసుకెళ్ళి జైల్లో పెట్టేశారు. అరెస్టుల వరకు వెళ్ళిన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఇప్పుడు ఏకంగా నకిలీ మద్యాన్నే తయారు చేసి చేసి వాళ్ళ వాళ్ళ షాపుల్లో వాళ్ళ వాళ్ళ బిల్ షాపుల్లో అమ్మేసుకుంటున్నారు. ఇక ఎమ్మెల్యేలు మంత్రుల అవినీతి గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. ఉచితంగా ఇసుక అందిస్తామని చెప్పేసి చెప్పి అందుకు విరుద్ధంగా చేస్తుంది ఈ కూటమి ప్రభుత్వం. ఇసుక మద్యం పేరుతో ఇష్టానుసారం దోపిడీ, అలాగే క్షేత్రస్థాయిలో కూటమి సఖ్యత కొరవడింది. తెలుగుదేశం పార్టీ నాయకులదే పెత్తనమన్న భావన జనసేన పార్టీలో, బీజేపీలో కలుగుతుంది. ఇలా ఒక్కొక్కటి తోడే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద ప్రజల్లో వ్యతిరేకత కనిపిస్తుంది. రానున్న రోజుల్లో అధికారం మీద తెలుగుదేశం పార్టీకి నమ్మకం కూడా సడలుతుంది. వాళ్ళకు ఉన్నటువంటి నమ్మకం ఒకటే, కూటమి. కూటమి వల్ల అన్నీ అందరూ కూడా ఓట్లేసి గెలిపిస్తారన్న నమ్మకం వాళ్ళు విపరీతంగా ఉంది. కానీ అది మాత్రం దెబ్బకొట్టే టైం కూడా దగ్గరికే వచ్చిందని చెప్పేసి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులే మాట్లాడుకుంటున్నారు. వీటన్నిటిని కూడా కంపేర్ చేసుకుని గ్రేట్ ఆంధ్ర వాళ్ళు ఒక ఆర్టికల్ రాశారు. ఇది అన్ని విషయాలు కూడా పొందుపరచడం కూడా జరిగింది. చాలా స్పష్టంగా రాశారు. కూటమి సర్కార్ గ్రాఫ్ ఢమాల్ అని చెప్పేసి వాళ్ళు చాలా స్పష్టంగా రాయడం కూడా జరిగింది. నిజమే, కూటమి ప్రభుత్వం వాళ్ళ గ్రాఫ్ ఢమాలే.